శివాయ గురవే నమః. మంత్రబలం శీర్షికన ఈరోజు మనకు జాతకరీత్యా కొంతమంది చెప్తుంటారే, ఏమండి నాకు జలగండం ఉంది అంటుంటారండి, నేను నీళ్ళలో దిగాలంటే ఇది. కొంతమంది చెప్తుంటారండి, అయ్యా అయ్యా ఇవాళ మీరు స్కూటర్ మీద వెళ్ళవాకండి, మీకు వాహనాలు జరిగే ఏదో వాహనాలకి ప్రమాదం జరిగే అవకాశం ఉంది. ఇట్లా జాతకరీత్యా కూడా కొంతమంది మనకు ముందు చెప్తుంటారండి. అంటే ప్రమాదాలు మీకు జరగవచ్చు, గండాలు ఉన్నాయి మీకు, ఒక్కొక్కళ్ళకి ఏదో ఉంటుందండి, జలగండం, ఇట్లా రకరకాల గండాలు ఉన్నాయని కూడా మనకు జ్యోతిష్ శాస్త్రంలో ముందు ఒకసారి తెలియజేస్తుంటారు, లేదా మన మనసుకే తెలుస్తుంటుంది. ఇట్లా ఇటువంటి గండాలు ఉన్నాయి అని మనకు తెలిసినటువంటి వాళ్ళు చదవాల్సినటువంటి మంత్రం అండి. వాళ్ళే కాదు, అందరం చదువుకుంటే మరీ మంచిదండి. ఎందుకు గండం అనేది మనకు చెప్పొస్తుందండి. పెడుతూ పెడుతూ ఏ కాలుజారో నీళ్ళలో పడ్డాడంటే సముద్రంలో కూడా చూడండి, వెడుతూ వెడుతూ ఉంటాడు, అల్ల కొంచెం గట్టిగా వస్తే కొట్టుకుపోతాడు, అది నీటి గండం ఏమండి. అలాగే ఏంటనమాట, ఒక కొండ మీద ఎడతాడు, కాలు జారి పడిపోతే ప్రాణాపాయం అవుతుందండి. అందువల్ల గండం ఎప్పుడు ఎలా వస్తుందో మనకు తెలియదు కాబట్టి నిత్యము కూడా మరి స్వచ్ఛమైన మనసుతో కనుక, లేదా స్నానం చేసిన తర్వాత, లేదా బయటికి ఏదైనా ప్రయాణాలు చేసేటప్పుడు కానీ ఈ శ్లోకాన్ని చదువుకున్నట్లయితే ఏ విధమైన, ఇప్పుడు కారులో బయలుదేరుతున్నామండి, ఒకసారి ఈ శ్లోకం చదువుకోండి, ఇబ్బంది ఏముంది మీకు, కంఠస్థం చేసుకోండి. చేస్తే అప్పుడు ఏమవుతుంది, మీకు ఏ విధమైన ప్రమాదాలు లేకుండా మీరు గమ్యస్థానానికి వెళ్ళటానికి వీలవుతుంది. అటువంటి ఒక మంచి చిన్న శ్లోకం బాగుంటుందండి, మనకు గుర్తుపెట్టుకోవడం కూడా చాలా తేలిగ్గా ఉంటుంది. ఒకసారి మనవి చేస్తాము. జలే రక్షతు వారాహ, స్థలే రక్షతు వామనః, అటవ్యాం నారసింహశ్చ, సర్వతః పాతు కేశవః. ఇక్కడ కూడా అంతే, నాలుగు దేవతల పేర్లు చెబుతున్నారండి. ఈ నలుగురు కూడా నన్ను పాతు, పాతు అంటే రక్షించుగాక, సర్వతః పాతు ఎల్లప్పుడూ రక్షించుగాక అని నలుగురు పేర్లు చెబుతున్నాడు. జలే రక్షతు వారాహ, వారాహ దేవత, లేకపోతే వరాహ అవతారంలో ఉన్న శ్రీ మహావిష్ణువు. ఎందుకని ఆయన నీళ్ళల్లో ఉంటాడు, గట్టు మీద ఉంటాడు. అందువల్ల వరాహ రూపంలో ఆదివరాహం యజ్ఞవరాహం అయినటువంటి ఆ వరాహస్వామి జలే రక్షతు, నీళ్ళల్లో నన్ను, నీళ్ళల్లో వెళ్ళినప్పుడు సముద్రాల దగ్గర కానీ, నదీ తీరాల దగ్గర కానీ, నదుల్లో స్నానం చేసేటప్పుడు కానీ స్నానం చేసేటప్పుడు శ్లోకం చదువుకోవాలి. జలే రక్షతు వారాహ, స్థలే రక్షతు వామనః. ఎక్కడ విహారయాత్రకు వెడతారు, కొండల మీదకి వెడతారు, ఎక్కడికో వెడుతుంటారు మీరు సరదాగా. ఆ వెళ్ళినప్పుడు ఆ స్థలంలో మనల్ని వామనుడు రక్షించుగాక, వామనావతారం అండి. స్థలే రక్షతు వామనః, ఏమండి, అటవ్యాం నారసింహస్య, ఏదో అడవి ప్రాంతంలోంచి మనం వెళ్ళాల్సి వస్తుంది ఒక్కోసారి. ఆ అడవిల్లో వెళ్ళినప్పుడు ఎవరు కాపాడాలట? నరసింహస్వామి కాపాడాలటండి. అటవ్యాం నారసింహస్య సర్వతః పాతు కేశవ. అన్ని వేళల్లో కూడా కేశవుడు అనే పేరు గల శ్రీ మహావిష్ణువు నన్ను రక్షించుగాక. ఇది మనస్ఫూర్తిగా కనుక మన మనసులో కంఠస్థం చేసి ఒక కాగితం మీద రాసుకోండి, పెద్ద కష్టమేం కాదు. మరొకసారి చెప్తాను. జలే రక్షతు వారాహ, స్థలే రక్షతు వామనః, అటవ్యాం నారసింహస్య సర్వతః పాతు కేశవ. అన్ని వేళల్లో కూడా కేశవుడు రక్షించాలని మనం ప్రార్థిస్తే మనం ఏ విధమైన గండాలు లేకుండా విముక్తులవుతామని పెద్దలు చెప్పినటువంటి విషయము. స్వస్తి.